అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. Lalitha Bhashyam. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హయగ్రీవ కలియుగంలో భక్తులకు సర్వసుఖాలు మోక్షం ఇవ్వడానికి, భండాసురుని వధించడానికి పరాశక్తి లలితాదేవి రూపంలో అవతరిస్తుంది అని తెలుస తెలిపారు. భండాసురుడు ఏ విధంగా జన్మించాడు? లలితాదేవి అసలు ఏ విధంగా ఆవిర్భవించింది? ఆమె భండాసురుణ్ణి ఏ విధంగా సంహరించింది అనేది సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అగస్త్య మహర్షి హయగ్రీవుణ్ణి ప్రశ్నిస్తాడు. హయగ్రీవుడు లలితాదేవి ఆవిర్భావం గురించి వివరిస్తాడు. దక్షుని కూతురైన సతీదేవికి శివునితో వివాహం అవుతుంది. కానీ క్రమేపీ శివుని పట్ల విముఖత పెంచుకున్న దక్షుడు శివుడి ప్రమేయం లేకుండా యాగం చేయడానికి సంకల్పిస్తాడు. కూతురైన సతీదేవిని కూడా ఆహ్వానించడు. తండ్రి అంతరంగం తెలియని సతీదేవి ఆయన తలపెట్టిన యాగం గురించి తెలుసుకుని ఆనందంతో ఉప్పొంగిపోతూ భర్త వెళ్ళొద్దని వాదిస్తున్నా లెక్క చేయక యాగానికి వెళుతుంది. కూతురి మమకారం పట్టించుకోని దక్షుడు ఏర్పరచుకున్న ద్వేషాభావంతో పదే పదే శివుని గురించి దుర్భాషలాడుతూ సతీదేవిని అవమానిస్తాడు. ఆ అవమానాలను తట్టుకోలేని సతీదేవి తన యోగ శక్తితో అగ్నిని ఆవాహించి ప్రాణత్యాగం చేసుకుంటుంది. జరిగిన ఘోర సంఘటన గురించి విన్న పరమశివుడు మహోగ్రుడై జటాజూటం నుండి ఒక వెంట్రుకను తీసి అందు నుండి వీరభద్రుడిని సృష్టించి దక్షుని మీదకు పంపిస్తాడు. వీరభద్రుడు దక్షుని యాగస్థల్ని సర్వనాశనం చేసి విష్ణు చక్రాన్ని కూడా మింగేసి దక్షుని తల తెగ నరుకుతాడు. అది చూసిన దక్షుని పత్నులు వీరభద్రుడి కాళ్ళ మీద పడి శరణు వేడుకోగా ఒక మేక తలను తెచ్చి దక్షుని ముండానికి అతికించి అతనిని పునరుజ్జీవన చేస్తాడు. అలా ప్రాణం పోసుకున్న దక్షుడు పశ్చాత్తాపంతో శివుడిని క్షమాపణ వేడుకుంటాడు. ఆ విధంగా ప్రాణత్యాగం చేసిన సతీదేవి పరాశక్తిని సంతానంగా పొందాలని ఘోర తపస్సు ఆచరిస్తున్న హిమవంతుడు మేనకలకు బిడ్డగా జన్మిస్తుంది. పర్వతరాజుకు కూతురైన ఆమెకు పార్వతి అనే నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు హిమవంతుడు. నారదుడు హిమవంతుడి వద్దకు వస్తాడు. హిమవంత, సాక్షాత్ ఆది పరాశక్తినే సంతానంగా పొందిన నువ్వు నిజంగా ధన్యుడవయ్యా. సతీదేవి తనను వదిలి వెళ్ళిపోయిన తరువాత పరమేశ్వరుడు సన్యాసంగా మారి స్థాను ఆశ్రమంలో తపస్సు చేస్తున్నాడు. నీ కుమార్తెను ఆయన సేవకు వినియోగించాలా వినియోగించావు అంటే నీకు చాలా శ్రేయస్కరం అన్న నారదుని మాటలకు హిమవంతుడు ఎంతగానో సంతోషిస్తాడు. శివుడు తన కుమార్తెను వెంటబెట్టుకుని తపస్సు చేసుకుంటున్న స్థావరానికి వెళ్ళి ముందుగా నంది అనుమతి తీసుకుని శివుని వద్దకు వెళ్ళి పార్వతిని ఆయన సేవలకు వినియోగించడానికి అనుమతిని వేడుకుంటాడు. తన సమ్మతి తెలిపిన శివునికి ఆనాటి నుండి సేవలు చేయసాగింది పార్వతీదేవి. పరమేశ్వరుడు నిరంతరం యోగదీక్షలోనే ఉంటాడు. ఆ విధంగా సమయం గడుస్తూ ఉండగా తారకుడు అనే రాక్షసుడు స్వర్గంలోని దేవతలను బాధించడం మొదలు పెడతాడు. అతను పెట్టే హింసలు భరించలేని దేవతలు బ్రహ్మ వద్ద మొరపెట్టుకోగా ఆయన శివునికి పార్వతికి కలిగే పుత్రుడే ఆ అసురుడని చంపగలుగుతాడు. కాబట్టి మీరంతా కలిసి శివపార్వతుల కళ్యాణం జరిగేలా ప్రయత్నించండి అంటాడు. బ్రహ్మ తాను చేస్తున్న సృష్టి అభివృద్ధి చెందకపోవడంతో శ్రీహరిని గూర్చి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చుకుని ప్రత్యక్షమైన లక్ష్మీనారాయణులు బ్రహ్మ మనస్సులోని కోరిక తెలుసుకుంటారు. లక్ష్మీ శ్రీహరుల చూపుల నుండి మన్మధుడు జనిస్తాడు. అతనికి పుష్పబాణాలు, చెరుకు విల్లులు ఆయుధాలుగా ప్రసాదిస్తారు. ఇంద్రుడు మన్మధుడిని పిలిపిస్తాడు. మాటలతో మన్మధుడిని గొప్పదనాన్ని ఎంతగానో ప్రశంసలతో ముంచెత్తి, మన్మథ, శ్రీహరి ప్రసాదం వలన నీవు ఆయుధాలు పొందావు. మేమందరము తారకుని వలన చాలా బాధలు పడుతున్నాము. అతనికి పరమేశ్వరుడి కుమారుడి చేతిలో తప్ప మరణం లేదు. తపస్సులో మునిగి ఉన్న పరమేశ్వరుణ్ణి పార్వతి సేవించుకుంటుంది. నీవే వారిద్దరి మధ్య అనురాగం కలిగి వివాహానికి దారి తీసేలాగా చూడశక్తి కలవాడవి అని మన్మధుణ్ణి ప్రేరేపిస్తారు. శివునిలోని వైరాగ్యం అంతరించి వివాహానికి సన్నద్ధుడని చేయమని ఆదేశిస్తాడు. ఇంద్రుడి పొగడ్తలతో ఉబ్బితబ్బిబ్బైన మన్మధుడు భార్య రతీదేవి ఎంత వారిస్తున్నా వినకుండా శివుడు తపస్సు చేసుకుంటున్న స్థాణు ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఒక అందమైన వసంత ఋతువు వంటి వాతావరణం సృష్టిస్తాడు. అందమైన ఆ అవతా ఆ వాతావరణం చూసి శివుని ప్రమదగణాల మనసు చెదిరిపోతుంది. అది చూసిన నంది ప్రమదగణాలను మందలించి తిరిగి వారి మార్గానికి వారిని పంపిస్తాడు. ఆ సమయానికి మన్మధుడు యోగముద్రలో ఉన్న శివుడి మందిరానికి వస్తాడు. అదే సమయానికి పార్వతీదేవి శివుడికి సేవలందించడానికి అక్కడికి వస్తుంది. శివుడికి నమస్కారం చేసి లేవబోతున్న పార్వతీ వస్త్రం కొద్దిగా పక్కకు తొలగుతుంది. అదే సమయంలో మన్మధుడు శివుడి మీదకు బాణం సంధిస్తాడు. దానితో శివుడి మనస్సు చెదురుతుంది. కానీ వెంటనే ఆ మార్పుకి కారణమేమిటని చుట్టూ పరికరించి చూస్తాడు.
పొదల చాటున దాగి ఉన్న మన్మధుడు కనిపించగానే శివుడు మూడవ కన్ను తెరుచుకుని ఆ అగ్నిజ్వాలలకు మన్మధుడు భస్మమైపోతాడు. అది చూసిన పార్వతీదేవి భయంతో కళ్ళు మూసుకుని కొద్దిసేపటి తరువాత తెరిచి చూసేటప్పటికీ శివుడు అక్కడి నుండి మాయమైపోతాడు. హిమవంతుడు వచ్చి కూతురిని ఓదార్చి తనతో తీసుకుని వెళ్ళిపోతాడు. శివుడి ఆగ్రహానికి గురై బూడిదగా మారిన భర్తను చూసిన రతీదేవి కన్నీరు మున్నీరైపోతుంది. వసంత ఋతువుకు అధిపతైన వసంతుడు వచ్చి రతీదేవిని సముదాయించి మన్మధుడికి బ్రహ్మ ఇచ్చిన శాపం గుర్తు చేస్తాడు. సుందోపసుందులను అంతం చేయడానికి బ్రహ్మ తిలోత్తమలను సృష్టిస్తాడు. కానీ మన్మధుడు చిలిపిగా తన బాణం బ్రహ్మ వైపు సంధించేటప్పటికీ ఆయన కూడా తిలోత్తమ తన కూతురు అన్న విషయం విస్మరించి వ్యామోహంతో ఆమె వెంట పడతాడు. అది చూసిన తిలోత్తమ భయంతో లేడి రూపంలో పారిపోతుంది. బ్రహ్మ కూడా మొగలేడిగా మారి ఆమె వెనకే వెళ్ళిపోతాడు. ఆ దృశ్యం చూసిన దేవతలు భయభ్రాంతులవుతారు. రాబోతున్న ప్రమాదం పసిగట్టిన శివుడు ఒక వేటగాడిగా మారి బాణం సంధించి బ్రహ్మ ముందుకు వస్తాడు. శివుని భయంకర రూపం చూసిన బ్రహ్మ వాస్తవ అవతారానికే వచ్చి తాను చేయబోయిన ఘోరం తెలుసుకుంటాడు. ఈ సంఘటన తరువాత మన్మధుడు ఇచ్చిన చిలిపితనం తెలుసుకున్న బ్రహ్మ అతన్ని పిలిపించి, నీవు ఇచ్చిన అధికారం దుర్వినియోగం చేసిన అనర్థం శివుడి రాకతో నివారింపబడింది. ఏదో ఒకనాడు నువ్వు శివుడి ఆగ్రహ జ్వాలలకు భస్మమైపోతావు అని శపిస్తాడు. శాపం విన్న రతీమన్మధులు భయంతో శాప విమోచన కోసం బ్రహ్మను ప్రార్థిస్తారు. ఆది పరాశక్తి లలితాదేవి అవతారం ఎత్తుతుంది. ఆ అవతారంలో శివుడిని వివాహమాడుతుంది. ఆ వివాహం అనంతరం మన్మధుడు తిరిగి తన రూపం పొందగలుగుతాడు అని శాప విమోచనం తెలుపుతారు. ఆ వృత్తాంతం వినిపించిన వసంతుడు, అమ్మా, ఎంతటి వారికైనా శాప ఫలితం అనుభవించక తప్పదు. ఏది ఏమైనా బ్రహ్మ చెప్పినట్టు నా సోదరుడు మన్మధుడు తిరిగి పుడతాడు. అంతవరకు ధైర్యంగా ఉండండి అని లలితాదేవిని పూజిస్తూ ఉండు అని ధైర్యవచనాలు పలుకుతాడు. రుద్రగణాల నాయకులలో ఒకడైన చిత్రకర్మ భస్మమైన మన్మధుడి బూడితో బూడిదతో ఆడుకుంటూ బాలుడి రూపంలో ఒక బొమ్మను తయారు చేస్తాడు. అలా తయారు చేసిన బొమ్మను శివుడి వద్దకు తీసుకెళ్లి చూపిస్తాడు. శివలీలలు అనిర్వచనీయమైనవి కదా. శివుడి వద్దకు వెళుతుండగానే ఆ బొమ్మకు ప్రాణం వచ్చి బాలుడు ఒక్క గెంతుతో శివుడికి చిత్రకర్మకు ప్రణామం చేస్తాడు.
చిత్రకర్మ ఆనందానికి పట్టపగ్గాలు ఉండవు. ఆ బాలుడికి శతరుద్రీయ మంత్రం ఉపదేశించి తపస్సు చేసుకోమని ఆదేశిస్తాడు. ఆ బాలుడు అదే విధంగా మంత్రపఠనం చేస్తూ తపస్సు మొదలు చే తపస్సు చేయడం మొదలెడతాడు. తపస్సు చివరి దశకు చేరుతూ ఉండగా శివుడు ప్రత్యక్షమవుతాడు. బాలుడు ఆనందంతో నాతో యుద్ధం చేసిన వారెవరైనా తమ శక్తిలో సగం పోగొట్టుకోవాలి, ఆ శక్తి నా శక్తిలో చేరాలి, నా ప్రత్యర్థి ఉపయోగించే ఏ ఆయుధము నన్ను బంధించకూడదు అంటూ ప్రత్యేకమైన వరాలు ప్రసాదించమని వేడుకుంటాడు. శివుడు వెంటనే వరాలు ప్రసాదించడమే కాక అరవై సంవత్సరాలు రాజ్యం ఏలేటట్టు గొప్ప వరాన్ని కూడా ప్రసాదించాడు. ఇదంతా గమనించిన బ్రహ్మ విసుగ్గా సిగ్గు సిగ్గు అని అర్థం వచ్చేలాగా బండ బండ అంటాడు. రాక్షస ప్రవృత్తి ఉన్న వాడవడం చేత భండాసురుడు అన్న పేరు వస్తుంది. మహేశ్వరుని క్రోధాగ్ని నుండి పుట్టడం వలన భండుడు మహాబలవంతుడు అయ్యాడు. ఈలోగా మిగిలిన మన్మధుడి బూడిద నుండి విశుక్ర, విషంగా అన్న ఇద్దరు రాక్షసులు కూడా పుడతారు. వారిద్దరూ భండాసురుడి ముఖ్య అనుచరులు అవుతారు. వారితో పాటు వేలాది మంది రాక్షసులు ఆ బూడిద నుండే పుట్టుకొస్తారు. వారంతా కలిసి భండాసురుణ్ణి మూడు వందల అక్షౌహిణుల సైన్యంగా ఏర్పడతారు. అలా అన్ని వేల మంది రాక్షసులు జన్మించారని తెలుసుకున్న అసుర గురువు శుక్రాచార్యుడు వారికి గురుత్వ బాధ్యత తీసుకుని నిత్య అనుష్ఠానాలు నిర్వర్తించమని వారిని ఆదేశిస్తాడు. దేవశిల్పీమయుడిని రప్పించి మహేంద్ర పర్వతాల మీద శోణితపురము అనే నగరాన్ని నిర్మిస్తాడు. మయుడు శూన్యక పట్టణాన్ని స్వర్గం కంటే ఎక్కువ అందంగా తీర్చిదిద్దుతాడు. బ్రహ్మచేత హిరణ్యకశిపుడికి ఇవ్వబడిన కిరీటము, చామరాలు, గొడుగు, విజయము అనే ధనువు, సింహాసనాన్ని స్వీకరించి పట్టాభిషిక్తుడవుతాడు. రాక్షసులను ఆ నగరానికి రప్పించి భండాసురుణ్ణి రాజుగాను, విశుక్రుణ్ణి, విషంగుణ్ణి యువరాజులుగాను నియమిస్తాడు. భండాసురుడికి సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అన్న నలుగురు భార్యలు ఉంటారు. శుక్రాచార్యుడి ఆధ్వర్యంలో హోమాలు, వేదపఠనం, తపస్సు సక్రమంగా జరుగుతూ ఉండేవి. అతడు ధర్మపరుడై శివారాధనా తత్పరుడై యజ్ఞయాగాలు చేస్తూ చక్కగా పరిపాలిస్తూ ఉంటాడు. అతని బలం కూడా పెరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇంద్రుని బలం తరిగిపోతూ ఉంటుంది.
అది గ్రహించిన నారాయణుడు ఒక మాయను సృష్టించి నీవు భండాసురుని వద్దకు వెళ్ళి అతన్ని మోహించి విషయ సుఖాల్లో ఉండేటట్లు చూడవలసింది అని ఆజ్ఞాపిస్తాడు. విష్ణువు ఆనతి మీద మాయా బండాసు భండాసురుణ్ణి మోహంలో ముంచెత్తి విషయ సుఖాల్లో పడేసి యజ్ఞాలు శివారాధన మర్చిపోయేలాగా చేస్తుంది. అదును చూసుకుని నారదుడు ఇంద్రుని వద్దకు వెళ్ళి, ఇంద్ర, భండాసురుడు మాయామోహితుడై ఉన్నాడు. దేవీ పరాశక్తిని ఆరాధిస్తే శ్రేయస్సు కలుగుతుంది అని చెప్తాడు. నారదుని సూచన మేరకు హిమాలయ పర్వతానికి వెళ్ళిన ఇంద్రుడు దేవతలందరితో కలిసి పరాశక్తిని పూజిస్తాడు. శుక్రుడు భండాసురుని కలుసుకుని, రాజా శ్రీహరి మీ జాతిని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మిమ్మల్ని బలహీనులు చేయడానికి మాయామోహితుణ్ణి చేశాడు. ఆ ప్రభావం వల్ల రాక్షసుల శక్తి బలహీనమైంది. ఇంద్రుడు మిమ్మల్ని జయించడానికి తపస్సు మొదలుపెట్టాడు. అందుచేత నీవు వెంటనే ఇంద్రుని వద్దకు దండెత్తవలసింది అంటాడు. శుక్రుడి ఆజ్ఞను అనుసరించి భండాసురుడు ఇంద్రుడిపైకి యుద్ధానికి వెళ్తాడు. కానీ వారు ప్రవేశించకుండా పరాశక్తి కోటను నిర్మిస్తుంది. భండాసురుడు పగలగొట్టిన కోట గోడ తిరిగి రావడంతో భండాసురుడు విచారంతో నగరం వైపు మరలిపోతాడు. తన తమ్ముళ్లతో మంత్రులతో సభ ఏర్పాటు చేసి ఈ విధంగా చెప్తాడు. దేవతలు మనకు శత్రువులు. మన్మధుడు బతికి ఉన్నంత వరకు ఏ సమస్య లేకుండా అన్ని సుఖ సౌఖ్యాలు అనుభవించారు. అదృష్టం కొద్దీ మనమంతా మన్మధుడి బూడిదలో నుండి జన్మించాము. ఇప్పుడు దేవతలందరూ కలిసి మన్మధుడు తిరిగి జన్మించాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాలను మనం అడ్డుకోవాలి. మనం ఈ రూపాల్లో వెళితే దేవతలను గెలవలేము. కాబట్టి వాయు రూపంలో వారి శరీరాల్లో ప్రవేశించాలి. అలా వారి శరీరాలను మన ఆధీనంలోనికి తెచ్చుకొని కృషింపచేస్తే వారిని అంతం చేయడం అంత పెద్ద కష్టమేమీ కాదు. కనుక ముల్లోకాలలోని జీవుల శరీరాల్లోకి మనం వాయు రూపంలో చేరదాము. భండాసురుని మాటలు విన్న అసుర సైన్యం ఆనందంతో చిందులు వేస్తుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా సైన్యంతో కూడా భండాసురుడు వాయు రూపంలోకి మారి దేవలోకపు దేవతల మనస్సుల్లో ప్రవేశించి వారి మానసిక శక్తిని హరించి మొహాలను వికారంగా ఉండేలా చేస్తాడు. వికృతాకారాలలో ఉన్న దేవీ దేవతలకు ఒకరి మీద ఒకరికి ప్రేమ క్షీణించిపోతుంది. వారందరూ నిర్వీర్యులుగా అయిపోతారు. చివరకు వృక్షాలు జంతువులకు కూడా అదే గతి పడుతుంది.
రసాతలంలో విషంగుడు ఉద్భవిస్తాడు. నాగలోకంలో ఏ కారణము లేకుండా విచారంలో మునిగి ఒకరినొకరు ద్వేషించుకుంటూ రసహీనులైపోతారు. అలా ముల్లోకాలు అల్లకల్లోలం అయిపోతాయి. స్వర్గలోకంలో బ్రహ్మతో సహా అందరు దేవతలు జరుగుతున్న పరిణామాలకు ఆందోళన చెంది శ్రీహరి వద్దకు వెళ్తారు. శ్రీహరి ఆ సమయంలో కళ్ళు మూసుకుని సుషుప్తాపనలో ఉన్నట్లు కనిపిస్తాడు. దేవతలందరూ స్తోత్ర పాఠాలు చేసిన కొంత తడువుకు ఆయన కళ్ళు తెరుస్తాడు. ఏమిటది, మీరందరూ శక్తులు నశించినట్టు ఎండిపోయి కనిపిస్తున్నారు అని ఆశ్చర్యంగా ప్రశ్నిస్తాడు. మీరందరూ కూడా ఆ భండాసురుని మాయకు బలైపోయారా? నాకు కూడా లక్ష్మీదేవి మీద ఆసక్తి తగ్గిపోతోంది. నేను బ్రహ్మరుద్రులు కారణ పురుషులం కదా. మేము కూడా భండాసురుని దుష్కృతాల నుండి తప్పించుకోలేకపోతున్నాం. మనల్ని అందరినీ కాపాడగలిగిన శక్తి కలవారు ఒక్కరే, ఆయనే మహాశంభు పరాశక్తి. వాళ్ళను వెన్నంటే ఉంటుంది. ఆయనకు రూపం లేదు, దేని మీద ఆధారపడడు, అన్నిటికీ అతీతుడు కనుక కనుక ఆయనను ఈ భండాసురుని మాయ ఏమీ చేయలేదు. అందరము కలిసి ఆయన్నే శరణు వేడుదాము అని శ్రీహరి దేవతలను వెంటబెట్టుకుని బయలుదేరతారు. వారంతా కలిసి బ్రహ్మాండం అవతలి అంచుకు చేరుకుంటారు. అక్కడ పెద్ద గోడ కనిపిస్తుంది. దేవతలు దేవలోకంలో ఉన్న ఏనుగులన్నింటినీ రప్పించి ఆ గోడలు బద్దలు కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. చిన్న చీలిక ఏర్పడుతుంది. అందులో నుండి లోపలికి వెళ్ళిన వారికి నిరాలంబం, నిరాజ్ఞానం, పంచభూతారహితమైన చిన్మయ ఆకాశం కనిపిస్తుంది. దేవతలందరూ చిదాకాశ రూపంలో ఉన్న మహాశంభుణ్ణి స్తోత్రం చేస్తారు. నల్లని రూపంతో ఒక చేతితో శూలం, ఒక చేతిలో కపాలం, త్రినేత్రుడు అయిన మహాశంభుడు దర్శనమిస్తాడు. అక్షరమాల పుస్తకంతో చంద్రుని వలె వెలిగిపోతూ పరాశక్తి కూడా ఆయన పక్కనే ఉండి దర్శనమిస్తుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.